గురుకుల సంరక్షకులైన కూరపాటి కళ్యాణి రవీంద్రనాథ్ దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. కూరపాటి సుధీర్ దయానంద్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
బంధువులారా, ఈరోజు గురుకుల సంరక్షకులు అయిన తెనాలి వాస్తవ్యులు మార్కండేయస్థ గోత్రోద్భవులు శ్రీయుతులు కూరపాటి రవీంద్రనాథ్ కళ్యాణి దంపతుల పెళ్లి రోజు మరియు వారి సుపుత్రులైనటువంటి సుధీర్ దయానంద్ గారి పుట్టినరోజు సందర్భంగా గురుకుల విద్యార్థులకు విశిష్టమైనటువంటి భోజనాన్ని ఏర్పాటు చేశారు. తదర్థం ధన్యవాదములు. ఈ కుటుంబీకులందరూ కూడా పరమపూజ్య పండిత గోపదేవ శాస్త్రి గారి వద్ద వైదిక సిద్ధాంతముల విశిష్టతను తెలుసుకొని ఆర్య సమాజ దీక్షను తీసుకొని వేదధర్మ పరిరక్షణ కొరకు తమ జీవితమును అంకితం చేసి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో విధమైనటువంటి సంస్కారములను నిర్వహిస్తున్నారు. ఈ విధంగా ఆర్య సమాజమునకు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా కూడా తమ అత్యుత్తమైనటువంటి సేవలను అందిస్తున్నారు. వైదిక సంస్కారములు తన వరకే కాకుండా వారి కుమారులైన సుధీర్ దయానంద్ గారికి, వారి మనవరాళ్లకు కూడా వీరు అందిస్తున్నారు. ఒకవైపు 50 మంది వృద్ధులతో కూడినటువంటి నందివెలుగు వృద్ధాశ్రమాన్ని ఎంతో దక్షతతో నడుపుతూ, మరోవైపు 40 మంది విద్యార్థులతో కూడినటువంటి దయానంద వేద గురుకుల నిర్వహణలో ఎంతో ప్రధానమైనటువంటి పాత్రను పోషిస్తున్నారు. మరి ఇంత ఇష్టంగా తమ సేవలను అందిస్తున్నటువంటి ఈ దంపతులకు హార్దిక ధన్యవాదములు. భగవంతుడు ఈ దంపతులకు, వారి కుమారులకి కూడా నిండు నూరేళ్ల ఆయురారోగ్య ఐశ్వర్యములను ప్రసాదించాలి. ధాన్యం, ధనం, శత సంవత్సర దీర్ఘాయుష్ను ప్రసాదించాలి. ఈ దంపతులు ఇరువురు కూడా పుత్రపౌత్ర నప్త్రాదులతో సుఖవంతమైనటువంటి ఆనందమయ జీవితాన్ని గడపగలగాలి. ఇదే విధమైనటువంటి ధర్మకార్యములను వారు తమ జీవితంలో చేసేటటువంటి శక్తి సామర్థ్యం భగవంతుడు వీరి ఇరువురికి, వారి కుటుంబీకులకు అందరికీ కూడా ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కుటుంబీకులకు వేదమంత్రముల ద్వారా ఆశీర్వాదం. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాంసస్తనూభిర్వ్యశేమహి దేవహితం యదాయుః. ఓం శతం జీవ శరదో వర్ధమాన శతమో వసంతాన్ శతమింద్రాగ్ని సవితా బృహస్పతిః శతాయుష హవిషే మాం పునర్దుః. ఓం సత్యాः सन्तु कल्याणी रवीन्द्रनाथ सुधीराणां कामाः। ॐ सफलाः सन्तु कल्याणी रवीन्द्रनाथ सुधीराणां कामाः। ॐ भद्राः सन्तु कल्याणी रवीन्द्रनाथ सुधीराणां कामाः। ॐ पूर्णाः सन्तु कल्याणी रवीन्द्रनाथ सुधीराणां कामाः। ॐ शतमानं
भवति शतायुः
पुरुषः शतेन्द्रियः आयुष्येवेन्द्रिये प्रतितिष्ठति। आयुरस्तु, आरोग्यमस्तु, ऐश्वर्यमस्तु, मनोवाञ्छाफलसिद्धिरस्तु, समस्तसन्मङ्गलानि भवन्तु। ॐ स्वस्ति स्वस्ति स्वस्ति।